Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఉప్పు వేయాలండి, ఇంకా ఉడికిపోయి చాలా వరకు అయితే ఉడికినాయి. కొంచెం ఉడికాక ఉప్పు వేస్తే బాగుంటుంది. హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి ఇక్కడ బకెట్ దగ్గర కూర్చుంది అనుకుంటున్నారా? మా మా అమ్మాయి వాళ్ళ మామగారు వేరుశనగ పీతకెళ్ళాడంటండి. ఇప్పుడు వెళ్తే మొన్న మూడు రోజులు మట్టి వెళ్తాడంట అండి. వాళ్ళు పెట్టారంట కాయలు. ఒక రోజున వాళ్ళు ఉడకబెట్టుకుని వాళ్ళు తిన్నారంట. ఒక రోజు మాకు తీసుకొచ్చిందండి. ఇవి హైబ్రిడ్ కదండి, నాటు వేరుశనగకాయలు, టేస్ట్ బాగుంటుందండి. ఏ చేసినప్పుడు మాకు ఇక్కడ ఇవి దొరుకుతాయండి. సీతాఫల సీతాఫలకాయలు అప్పుడు సీతాకాయ సీతాఫలకాయలు దొరుకుతాయి. మామిడి పళ్ళు అప్పుడు ఇప్పుడు మామిడి పళ్ళు చేసినప్పుడు మామిడి పళ్ళు దొరుకుతాయి. శనక్కాయలు చేసినప్పుడు ఇవ్వండి, శనక్కాయలు ఇవ్వండి. మామూలు శనక్కాయలు మట్టి ఉంది కానీ శుభ్రంగా కడుక్కోవాలండి. మట్టి అంతా భూమిలోంచి పీకినాయి కదా, మట్టి బాగా ఉంటుందండి. లాంగ్ వీడియో ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు దయచేసి ప్రతి ఒక్కరు చూడండి మీరు. లాంగ్ వీడియోలు వెళ్ళట్లేదండి, నాయి ఆగిపోతున్నాయి, చూడండి మీరు. ఇవి కొంచెం చూసారా మట్టి ఎలాగుందో, చాలా మట్టి ఉంది. ఇదంతా నీట్ కడగాలండి, లేకపోతే మనం పంటు కింద పెట్టుకోగానే మట్టి ఏమొద్దంటే కుసుకుసుకు తగులుద్ది, తినలేము. మట్టి ఏ ఒక్క కాయకుండా మట్టి పచ్చి శనక్కాయలు అండి ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఇష్టం అండి మాకు పచ్చి శనక్కాయలు అంటే. శనక్కాయలు ఏరు శనక్కాయలు, ఇవి మామూలు కాయలు అనమాట. బాగా ఇష్టం మాకు. వాళ్ళు పంపించారు బాగా. వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు బాగా వెళ్తారండి, ఏ పని ఉన్నా వెళ్తారండి. ఇప్పుడు శనగ పీత కదా, మీ అమ్మలకు కూడా పంపించండి అన్నారంట. అంటే పంపించారండి మాకు కూడా. ఇవన్నీ ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉడకబెట్టాలండి చాలా జాగ్రత్తగా. పొయ్యి కడగ మళ్ళీ ఎక్కువ స్పీడ్ పెట్టామంటే అంటే పొయ్యి అంతా పొంగిపోద్ది. ఎక్కువ స్పీడ్ పెట్టకూడదు, స్లోగా సిమ్లో పెట్టి ఉడకాలండి. బాగా ఉడికాక తెలిసిపోద్ది మనకి. బాగా ఉడికాక ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు టేస్ట్ కోసం కొంచెం కల్లుప్పు వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి ఇదంతా మట్టి అంతా శుభ్రంగా కడగాలండి. ఇప్పుడు ఇంకా సాయంత్రం మూడున్నర అయిందండి. అయినా కూడా ఎండ చూసారా ఎంత తీవ్రంగా ఉందో. ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల్ని అస్సలు బయటికి రానియొద్దండి. బాగా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి తడిగుడ్డతో పదతమానం తడిపి తొడుగుతూ ఉండండి. పిల్లల్ని అసలు బయటికి రానియొద్దు. మా మనవడు మనవరాలు కొంచెం పర్లేదండి. పెద్దోళ్ళు కూడా బాగా అత్యవసరం అయితేనే కానీ బయటికి వెళ్ళినప్పుడు కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ మజ్జిగ ఇంట్లో మజ్జిగ చేసుకుని కానీ తాగాలండి. ఎండలు బాగా అపరిమితంగా బాగా గట్టిగా వేస్తున్నాయండి. ఇదిగోండి చూసారా మట్టి, ఇదంతా మట్టేనండి, చాలా మట్టి ఉంది. ఇదంతా కడిగి ఉడకబెడతానండి.
ఉడకబెడితే చాలా బాగుంటాయి శనక్కాయలు. ఈ ఏరుశనగ గింజలు పచ్చి అయినా మనం ఏర్చ అదే మామూలు ఉండలు చేసుకుని తిన్నా బ్లడ్ పడుద్ది, ఒంట్లో రక్తం మంచిగా పుష్టిగా పడుద్ది. శనక్కాయలు పచ్చి తినవచ్చు. ఇంతవరకు అయితే పొయ్యి పెట్టుకున్నప్పుడైతే పొయ్యి మీద పెట్టి ఈ వెనకటే మంగళాలు ఉండేయండి. ఆ మంగళాలు పెట్టి వేయించుకుని మేము తినేవాళ్ళం. శనక్కాయలు అంటే మా పిల్లోడు మరీ ఇష్టం అండి. కొనుక్కొచ్చుకుని అయినా ఆ సీజనప్పుడు అటు అమ్ముతారండి. అమ్మితే సీజనప్పుడు పిల్లోడే ఇప్పుడు మంగళాలు లేవు కాబట్టి వెనకటికి ఇంతవరకు మంగళాలు ఉండేయండి. మా చిన్నప్పుడు మా అమ్మోళ్ళు వెళ్ళి తెచ్చేవాళ్ళు. పొయ్యి మీద మంగళం పెట్టి వేయించుకుని జోబులు జోబులు నిండా పోసుకుని తింటా ఉండేవాళ్ళమండి. ఇప్పుడంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఇస్తారు, ఇట్ట మా పిల్లోళ్ళు ఇస్తారు, వాళ్ళ మామగారు వాళ్ళ అత్తగారు వెళ్తారు కాబట్టి. లేకపోతే మా అబ్బాయి తినాలనుకుంటే ఎక్కడ అమ్మినా కూడా కొనుక్కొస్తాడండి. ఇదిగోండి మట్టి ఉంది చూసారా, ఎన్ని ఇరవై లీటర్ల నీళ్ళలో గుంజినా కూడా చూసారా మట్టి. మళ్ళీ ఇంకొకసారి దీన్ని శుభ్రంగా నీట్గా గుంజాలండి. చూడండి ఎంత మట్టి ఉందో చూపిస్తాను, అడుక్కి వెళ్ళిపోద్ది మట్టి. ఇది ఎర్ర ఎర్ర నేలని వేసారనుకుంటున్నాండి, ఎర్ర మట్టి ఉందన్నమాట. ఇది అంతా ఎర్ర మట్టి, ఎర్ర చిక్కు నేలని వేసి ఉంటారు, ఎర్ర మట్టి అండి. చూడండి ఇప్పుడంటే మూగుళ్ళు వచ్చినాయి కాబట్టి ఇనప మూగుళ్ళు అందులో వేయించుకుంటున్నాము. ఇంతవరకు అయితే కుండలు ఉండేవి అన్నమాట. కుండలు, ఆ కుండలో నీళ్ళు అయితే తెచ్చేవాళ్ళు. మా అమ్మలు అవి పగిలిపోతే అవి పగిలిపోయిన కాడ సగం పగలగొట్టి ఆ మూతి కాడ నుంచి పెట్టి అందులో ఏపోళ్ళు ఉడకబెట్టుకునేవాళ్ళు. ఇగోండి చూడండి ఎంత మట్టి వచ్చింది చూసారా. ఇగోండి ఇంకొకసారి కడుగుతానండి శుభ్రంగా. అయ్యో కొద్ది ఉడికినాయి చూద్దామండు ఎంతవరకు ఉడికినాయో. బాగా ఉడికితే మేగడైపోతాయి.
మీగడ అయితేనే బాగుంటాయి. కలితే. ఆ?
ఇంకొంచెం ఉడకాలి, ఉడికి ఇంకొద్ది ఉడకాలి.
ఉమ్,
ఉడికితే ఇంకా బాగుంటుంది.
ఉమ్,
లైట్ కొంచెం ఉప్పేసి ఉడికాక అప్పుడు ఇంకొంచెం ఉడకనిద్దాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఉప్పు వేయాలండి, ఇంకా ఉడికిపోయి చాలా వరకు అయితే ఉడికినాయి. కొంచెం ఉడికాక ఉప్పు వేస్తే బాగుంటుంది.